హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్ అంటే అంజూస్ వరల్డ్. ఈరోజు మనము, నాకు కూడా ఇది కొత్త ఐటమేనండి. అది ఏంటి అంటే అరటికాయతో పొడి చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నా. నేను విన్నాను, మా అత్తయ్య గారు చెప్పారు ఈ పొడి ఇలా చేయండి బాగుంటుంది, ఇది వరకు రోజుల్లో మేము బాగా తినేవాళ్ళం, ఇది బలం కూడా అని చెప్పి అన్నారు. అందుకని చెప్పేసి అరటికాయ పొడి చేద్దామని ఆలోచనలో ఉన్నామండి. సో దానికోసం మనము ఇప్పుడు ప్రిపరేషన్స్ చూసేసుకుందాం. మాకు ఇక్కడైతే చాలా కూల్ కూల్గా ఉందండి వెదర్. మీకు అలానే ఉందా? నాకు చలేసేస్తుంది, కానీ మీకోసం అని వీడియో తీద్దామని చెప్పి మేము ఈ ప్రిపరేషన్స్. సో మనము వంటకి కావాల్సిన సామాన్లన్నీ సిద్ధం చేసేసుకుందామే. ఏమంటే నేను వెళ్ళి సామాన్లు తీసుకొస్తూ ఉంటాను ఒక్కొక్కటి. నేను ఇప్పుడే అరటికాయల్ని తీసుకొచ్చేసానండి. అయితే వీటిని కాల్చుకుందాము. ఇవి కాలే లోపల మిగతా ఏమేం కావాలో సామాన్లు అప్పుడు చూసుకుందాం. ముందుగా వీటిని కుంపటిని వెలిగించుకొని కుంపటి మీద వీటిని కాల్చేసుకుందాం బొగ్గులతో. కుంపటి లేని వాళ్ళు స్టవ్ కూడా పెట్టుకోవచ్చండి. మాకు కుంపటి ఉంది, మేము కట్టెల పొయ్యి మీద చేద్దామంటే ఒక వాన వల్ల మొత్తం కొట్టుకుపోయిందండి. రండి చూపిస్తాను మా కట్టెల పొయ్యిని. చూడండి ఎలా అయిపోయిందో, మొత్తం ఎట్లా పడితే అట్లా అయిపోయింది. మేము అది మళ్ళీ కన్స్ట్రక్ట్ చేద్దాం అనుకునే లోపల మళ్ళీ వాన పడుతుంది. సో అందుకని మేము దీని మీద చేయలేకపోతున్నాం, కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. మీరు కుదిరితే కుంపటి మీద చేస్తున్నాము, మీరు కుదిరితే కుంపటి మీద ట్రై చేయండి. అవ్వట్లేదు లేదు అంటే స్టవ్ మీద ట్రై చేయండి. సరే, ముందుగా మేము కుంపటి వెలిగించుకుందాం, వచ్చేయండి. ఏమండి నా పువ్వు పడిపోయిందండి, చెప్పలేదేంటి? సరే, పడిన పువ్వు పెట్టుకోకూడదు అంటారు కదా, ఇట్లా పక్కన పెట్టేద్దాం రండి. ఏమండి చాలా కష్టం అండి కుంపటి వెలిగించడం. ఇంత అక్కడి నుండి విసురుతూనే ఉన్నానండి, ఇప్పటికొచ్చిందండి మంట. బా, మీరు అంతేనా? నేనైతే ఇది చెప్పగలను, కుంపటి మీద వెలిగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇది ఒక అరగంట పడుతుంది నేను కాబట్టి. అదే మా హస్బెండ్ మిగతా ఇంట్లో వాళ్ళైతే వాళ్ళకి వచ్చు, కానీ నాకైతే అంతగా రాదు కదా. ఇప్పుడు ఈ కుంపటి వెలిగేసింది కదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అరటికాయలకి ఆయిల్ పూసేసుకొని వాటిని ఈ కుంపటి మీద, ఈ నిప్పుల మీద కాల్చేసుకుందాం. ఈ చల్లటి గాలి మీద అరటికాయలు కాల్చే కంటే కూడా ఇలా వెచ్చగా ఇలా పెట్టుకుంటే ఎంత హాయిగా ఉందో తెలుసా అండి. నేనైతే ఇలా చేసేసుకుందాం అనిపిస్తుంది. వాన పడుతుంది చూసారు, ఇదిగోండి చినుకులు చినుకులు పడుతున్నాయి. ఈ చినుకుల్లో మీకోసం నేను ఇంత కష్టపడుతున్నా, కొంచెం దానికోసమైనా చూసి షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? మర్చిపోయానండి, అటు పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి.
ఇప్పుడు వీటన్నిటిని నీట్గా కడిగేసేసుకొని చాలా తుడిచేసుకున్నానండి. వీటికి ఆయిల్ అప్లై చేసేసుకొని మనము కుంపటి బొగ్గుల మీద కాల్చేసుకుందాం. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇదిగోండి వాటిని తిప్పుకోవటానికి చేయి కాలకుండా, వీటికి వెనక ఇవి లేవు, వీటిని ఏదో అంటారు నాకు కూడా తెలియదు, తొడాలు లేవు. సో అందుకని చెప్పేసి తిప్పుకోవటానికి ఫ్రీగా చేయి కాలకుండా ఉండటానికి ఇది. ఈ వీటిని కొంచెం బ్లాక్గా అంటే మొత్తం బ్లాక్గా అయిపోయేంత వరకు కాల్చుకుందామండి. ఈ లోపల ఇవి కాలే లోపల మనం ఏం చేద్దామంటే మనకి పొడికి కావాల్సిన పదార్థాలన్నీ మనం వేయించుకోవాలి కదా, అవి ఏమేం కావాలో చూసేసుకుందాం. నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తానే. ఇదిగోండి ఇలా మనకి బ్లాక్ కలర్ ఇలా తోలు ఇట్లా వచ్చేదాకా మనము వీటిని ఇలా కాల్చుకోవాలి. అంతా ఈ గ్రీన్ కలర్ అనేది లేకుండా మొత్తం అలానే కాల్చేసుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు మనం ఏంటంటే రెసిపీకి కావాల్సిన పదార్థాలు అంటే వేయించుకోవాల్సినవి ఉన్నాయి కదండి, అవన్నీ ఏంటివో లైన్గా ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్కటి మనం చూసేసుకుందాం. ముందుగా 10 ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. ఇంగువ, జీలకర్ర, చింతపండు, పొట్టు మినప్పప్పు, ఉప్పు, ధనియాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు కడిగి పెట్టుకున్నానండి అది. అలాగే పసుపు, వేయించుకోవడానికి బాండి, ఆయిల్. ఇది అండి. మనం ఇప్పుడు ఏంటంటే అరటికాయలు వేగినాయో లేదో చూసేసుకొని నెక్స్ట్ ఇవి వేయించేసుకుందాం. వచ్చేయండి. ఇదిగోండి ఇంకొంచెం ఒక్క సైడ్ కొంచెం కాలితే సరిపోతుంది. ఇదిగోండి ఇదంతా గ్రీనీగా ఉంది కదా, ఈ పార్ట్ ఆ వెనక పార్ట్ మొత్తము కాల్ చేసుకుందాం. సరే ఇది ఇంకొంచెం, ఇది ఒక్కటి కొంచెం కాల్ చేసుకుందాం. ఒక్కసారి విసురుకుంటే ఇప్పుడు మనకి ఒకటి కాలిపోయిందండి. ఇదిగోండి ఇది అయిపోయింది. దీన్ని తీసేసుకొని ఓ ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇదిగోండి నీట్గా ఇలా కాలిపోయింది కదా, దీన్ని చల్లార్చుకుందాం. ఇప్పుడు కొత్తదాన్ని వేసేసాను. ఇదిగోండి ఇది కూడా కాలిపోయింది, దీన్ని తీసేసుకుందాం. ఇట్లా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ఈ అరటికాయని మనం ఇది ఒక్కటి ఉంది కదా, దీన్ని కూడా కాల్చేసుకొని దినుసులు అనేది వేయించేసుకుందాం.
ఇదిగోండి మన 3 బనానాస్ అనేది చూడండి ఇలా బ్లాక్గా వచ్చేసింది. నీట్గా ఇలా కొంచెం ఇక్కడ ఇది చేసేసుకొని దించేసుకుందాం. ఒక 2 సెకండ్స్ చాలు, 1 2 చాలు, పచ్చిదనం లేకుండా ఉండటానికని. దీన్ని తీసేసుకొని ఇట్లా చల్లారి చేసుకుందాం. ఒక్కసారి ఈ కుంపటిని రెడీ చేసుకొని మళ్ళీ మనకున్న దినుసులన్నీ ఒక్కసారిగా వేయించేసుకొని రోట్లో దంపేసుకొని రెడీ చేసేసుకుందాం, ఓకేనా? ఫస్ట్ ఇది కొంచెం నిప్పు అనేది ఇంకొంచెం ఏర్పాటు చేసుకుంటే ఏంటంటే మనకి దినుసులు వేగాలి కదా, అప్పుడు ప్లస్ అవుతుంది. ఇప్పుడు మనకి అరటికాయలు కాలిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ ప్యాన్ పెట్టుకొని మిగతా ఉన్న పదార్థాలన్నీ మిగతావన్నీ కొంచెం అంటే కొంచెం కొన్ని ఆయిల్ వేసి వేయించుకోవాలి, కొన్ని విడిగానే వేయించుకోవాలి. అవన్నీ వేయించేసుకుందాం. ముందు ప్యాన్ కొంచెం హీట్ ఎక్కేదాకా ఆగుదాం.
అవి ఇటు పెట్టు. అక్కడ చేతి కింద ఉన్న సామాన్లు డొల్లిపోతే మళ్ళీ ఎవరిస్తారు?
ప్యాన్ వేడెక్కేసిందండి. ఇప్పుడు మనము పచ్చిశనగపప్పుని కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ ఇలా వేసేసుకుందాం. వేసేసుకొని వేయించుకుందాం. ఇదిగోండి పచ్చి శనగపప్పు ఇలా వేగినాయి. వీటన్నిటిని ముందు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ పొట్టు మినపప్పుని వీటిని కూడా ఇంకేంటండి సంగతులు, అందరూ ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను, మీ దయ వల్ల నేనైతే చాలా బాగున్నాను. ఇంకొకసారి ఎందుకు చెప్పానో తెలుసా, అది నిజమే కాబట్టి. సో ఇట్లా వంటలు చేస్తున్నాం కదా, మీకు ఇంకేమైనా వంటలు మంచివి కావాలంటే చెప్పేసేయండి. మీకోసం నేను ఎంత కష్టమైనా సరే చేసి ఇట్టా చేసి అట్ట పెట్టేస్తాను, మీరు అట్లా తినేసేయండి, సరేనా? బాబ్బా ఏం వెదరండి, ఏమి వెదర్ మాకు అసలు. ఈ జీలకర్రని మనము వేయించుకున్న తర్వాత మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. ఏంటో చెప్పనా, ఇది ఫస్ట్ ముద్దగా వేయించుకొని మిక్సీ పట్టుకున్న జీలకర్రని తింటే ఏంటి అంటే అన్నంలో కలుపుకొని గ్యాస్ ట్రబుల్ అనే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవన్నీ మాయమైపోతాయి. ఇంకొకటి మనము చారులో వేసుకున్నా మనకి మోషన్ ఫ్రీ అవుతుంది. ఈ జీలకర్రతో చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీకు తెలుసా ఈ విషయం? ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకుందామండి, ఒక టేబుల్.
ఉంది కదా, కరివేపాకుని ఇట్లా వేసేసుకొని నెక్స్ట్ కొంచెం చిటికేడు పసుపు, అలాగే ఇంగువ. ఇదిగోండి, అన్ని ఐటమ్స్ ఇలా నీట్గా వేయించేసుకున్నాం కదా. వీటిని ఏం చేద్దామంటే మిక్సీ పట్టేద్దాము. మిక్సీ పట్టే లోపల ఈ అరటికాయలు అనేది మనము కాల్చుకున్నాం కదా, అవి చల్లారుంటాయి. వాటిపైన తోలు తీసేసుకొని వాటిని ఒకసారి తురిమేసుకుందాం మెత్తగా, సరేనా? ఇప్పుడు ఇవి కాల్చేసుకున్నాం కదా, చల్లారనియండి. వీటిని తొక్కు తీసేసుకుందాం, స్పీడ్గానే వచ్చేస్తాయండి. ఇట్లా తొక్కు తీసేసుకుందాం నీట్గా. ఇప్పుడు ఇలా నీట్గా తీసేసుకున్నాం కదా, పీల్ ఆఫ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే తురుముకోవాలి. తురుముకోవడానికి నీట్గా ఇలా ప్లేట్ తీసుకున్నానండి. దీనికి ఇట్లా తురుముకుంటే ఏంటంటే మనకి నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా సన్నగా రాస్తే బాగుంటుంది. ఏమండి, ఇవి చాలా మెత్తగా ఉన్నాయండి, చాలా కష్టంగా ఉంది తీయటానికి. నేనైనా అరటిపండు అరటికాయ ఇదే మొదటిసారి అండి. నీట్గా తురిమేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దినుసులు మిక్సీ వేసుకుందాం అనుకునే. ఇప్పుడు ఇలా పట్టేసుకున్నాం కదండి. ఇలా పట్టేసుకున్న మిశ్రమంలో తగినంత సాల్ట్ వేసుకుందాం. తర్వాత ఇప్పుడు మనము ఈ తురిమి పెట్టుకున్నాం కదా అరటికాయ, అరటికాయని కూడా ఇలా నీట్గా దీంట్లో వేసేసుకొని కేవలం ఒక్కసారి మాత్రమే తిప్పాలండి. ఎందుకు అంటే మనం ఈ పొడి ఈ మిశ్రమానికి పట్టడానికి మాత్రమే మనం ఇప్పుడు మిక్సీ వేస్తున్నాం. అందుకని చెప్పేసి ఓన్లీ ఇలా వెనక్కి తిప్పితే జస్ట్ ఒక్కసారి డ్రన్ వస్తుంది చూసారు, అలా ఒక్కసారి మాత్రమే తిప్పుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, దీన్ని నీట్గా ఇలా వేసుకొని చూడండి, అసలు స్మెల్ అయితే సూపర్ ఉందండి, నాకైతే బాగా నచ్చింది. ఇదిగోండి, ఇలా అయిపోయింది. మనం అన్నంలో టేస్ట్ చూసేసి ఫస్ట్ ముద్దుగా ఇది తినేసేసి మీకు దీని టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాను. చూడండి, అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో. కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో, పులుపు ఎలా ఉందో లేదో ఒకసారి టేస్ట్ చూసేద్దాం. కనీసం రాలేదండి, అట్లా నవ్వుతారేంటి? అసలు బాగుండదేమో అనుకున్నా అండి నేను, ఇదే మొదటిసారి కదా. సూపర్ ఉంది. మర్చిపోయాను, దీని పేరేంటో తెలుసా అండి? అరటికాయ పొడి. సరే, ఇది ఎలా ఉంటుంది, దీని టేస్ట్ ఎలా ఉంది, మొత్తం అనేది మనము తినేసి చెప్పేద్దాం, చూసేసుకుందాం, సరేనా? మరి అప్పుడు కలుస్తానండి, బాయ్. ఇప్పుడు మనము పొడి ఎలా ఉందో టేస్ట్ చూసేసి చెప్పేస్తాను, సరేనా? ఇదిగోండి, బస్సు స్మెల్ అయితే సూపర్ వస్తుంది. చూద్దాం ఎలా ఉంటుందో. ఇప్పుడు మనం అన్నం వడ్డించుకుందాం.
నాకు ఎక్కువగా ఇలా రైస్ తక్కువ కర్రీ ఎక్కువ, లేదు అంటే పొడి ఎక్కువగా అలా తినడం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకు అంటే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది, ఇంకొకటి ఒంటికి చాలా మంచిది, ప్రోటీన్స్ అనేవి ఎక్కువ పడతాయి. సో అందుకని అలా తింటా అనమాట. ఇప్పుడు మనము నూనె వేసుకుందాం. నూనె వేసుకుంటేనే సూపర్ ఉంటుంది దీంట్లో, నెయ్యి కంటే కూడా. అంటే మీ చాయిస్, మీ ఆప్షన్, నెయ్యి అంటే నెయ్యి, నూనె అంటే నూనె. నాకైతే నూనె నచ్చుతుంది. ఆహా, సూపర్ ఉందండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది అసలు. చూడండి, అన్నీ అంటే అన్నీ చాలా బాగా సరిపోయినాయి. మీరు ట్రై చేయండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకొక టేస్ట్ చూద్దాం. ఇప్పుడు ఇంకొకటి చెప్తాను, దీంట్లో వెల్లుల్లి అనేది ఆప్షన్ అండి. మీకు నచ్చితే వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మేమైతే వెల్లుల్లి తగ్గిద్దామన్న ఇదిలో అందుకని చెప్పి వెల్లుల్లి వేయలేదు. మీరు వేసుకోండి, వేసుకుని ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు చెప్పండి. సరే అండి, మరి ఇంతటితో బాయ్. నెక్స్ట్ రెసిపీలో కలిసేద్దాం.